అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ బినతి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా నాన్నగారి పేరు రామకృష్ణ, మా అమ్మగారి పేరు శైలజ. మా phone number eight five double zero six four double six four eight. నేను సీనియర్ కేటగిరీలో చేయబోతున్నాను. తెనాలి రామకృష్ణ గారి ఏకపాత్రాభినయం చేయబోతున్నాను. ముందుగా ఆయన అందరినీ మెప్పించిన పద్యాలతో మొదలు పెడతాను. అయ్యా, తమరికి అంతటితోనే జయపత్రిక అందదు. పువ్వట బాబా. మరొకసారి చెప్పమన్నారా? పువ్వట బాబా, తలపై పువ్వట జాబిల్లి వల్వ బూదట చేదే బూవట, చూడగ నలును కవ్వటి అరయంగనట్టి హరునకు జయ జయ. చెప్పిన పద్యమే రాయలేని వాడవు పెద్దల కవిత్వంలో తప్పులు పడుతున్నావే. తెలియనివన్నీ తప్పులను దిట్టతనాన సభాంతరంబునన్ పలుకగరాదురోరి పలుమార పిశాచపు పాడెగట్ట నీ పలికిన నోట దుమ్ముబడ భావ్యమెరంగవు పెద్దలైన వారల నిరసింతువా ప్రగడలా అన్నరస విరస తుసా భుసా. ఇలా ఏం చేశారే? ఓ, గురువుల వారు పంపారా? ఎవరు? కాశీ నుండి ఒక మహాపండితులు వచ్చారా? ఓహో, ఆయన పేరు వయాకరుడా? అయితే నా దగ్గరకు వచ్చారేంటి? ఆస్థానంలో చాలా మంది ఉన్నారుగా, నేనెందుకు? సింహమా నేనా అని ఎవరన్నారు? ఆచార్యుల వారికి నా మీద అంత అనుగ్రహం కలిగిందా? బాగుంది, చాలు చాలు. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు. కొండవీటి కవులకు నా నమస్సులు. ఏమిటా పద్యం? భావ భవభోగ సత్కళ సారములను. బాగుంది, చెప్తా. మీ పద్యానికి అర్థం చెప్పడం నాకు కర్తలామలకం. అది నేను చెప్పాలంటే ముందు ఈ పద్యానికి అర్థం చెప్పండి చూద్దాం. మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోక తోక మేక మేక తోక మేక మేక తోక తోక మేక మేక తోక మేక మేక తోక తోక మేక మేక తోక మేక మేక తోక తోక మేక మేక తోక మేక. ఈ రోజు సభ ముగిస్తున్నారు కాబట్టి రేపటి సభలో మళ్ళీ కలుసుకుందాం. ప్రణామములు.
ఓహో, మీరు కూడా మాకు సమస్యనిస్తున్నారా? గంజాయి తాగి దొరకని సంజాతము చేత కళ్ళు చెవిగొన్నావా? నంజల కొడకా, కుంజరయూదంబు దోమ పుత్తుగా వచ్చెన్. ఓహో, రాజావారు కూడా మాకు ఇదే సమస్యనిచ్చారా? రంజన చెడి పాండవలరి భంజనులై విరటు కొల్వు పాలైరకట సంజయ విధినే మందుము కుంజరయూదంబు దోమ పుత్తుగా వచ్చెన్. ఆ అందరికీ నా ధన్యవాదములు.